అందరికీ నమస్తేనుల్లా, welcome to our channel. This is Rekha. Right, రాష్ట్రంలో రుణమాఫీ రచ్చ నడుస్తా ఉన్నది. రుణమాఫీ గాని రైతన్నలందరూ రోడ్ల మీదకి ఎక్కి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు, ధర్నాలు చేస్తా ఉన్నారు, నిరసనలు వ్యక్తం చేస్తా ఉన్నారు. కానీ ఒకవైపు ప్రభుత్వం మాత్రం అందరికీ రుణమాఫీ చేసేసినామని చెప్పేసి చేతులు దులుపుకుంటా ఉన్నది. రుణమాఫీ కానోళ్ళ పరిస్థితి ఏంది అని చెప్పేసి వాళ్ళ గురించి ప్రస్తావన కానీ వాళ్ళ గురించి ముచ్చట కానీ తీస్తలేదు. రుణమాఫీ కానోళ్ళందరికీ స్పెషల్ డ్రైవ్ అని చెప్పేసి ఒక ముచ్చట చెప్పి చేతులు దులుపుకున్నారు. కానీ రుణమాఫీ కానోళ్ళ పరిస్థితి ఏందనేది ఒక్క అంశం కూడా తెర మీదకి లేవనెత్తట్లేదు ఈ గౌరవ సర్కార్. రైట్, రుణమాఫీ కాలేదు ఎంతమందికి, రుణమాఫీ కాని రైతులు ఎందరు అని చెప్పేసి లిస్టులన్నీ బయటకు వస్తానే ఉన్నాయి. ఆ ఖాతాదారుల వివరాలన్నీ ప్రభుత్వం దగ్గర ఉన్నప్పటికీ కూడా 40 లక్షల ఖాతాదారుల వివరాలే మా దగ్గర ఉన్నాయి, 40 లక్షల మంది రైతులే అర్హులు అని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ ఉన్నారు. 70 లక్షల ఖాతాలకు రుణాలు కావాల్సింది 22 లక్షల మందికి రుణాలు చేసి చేతులు దులుపుకున్నారు. ఇలా ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిలా ఉండి ఆ జర్నలిస్టులు ఎవరైతే ఉంటారో, అది కూడా మహిళా జర్నలిస్టులను చూడకుండా kondareddypalleలో ఎవరికైతే రుణమాఫీకి సంబంధించి కానీ గురవారెడ్డికి సంబంధించిన ఇన్సిడెంట్ కానీ ఆ నిజాలు బయటకు తేవడానికి వెళ్ళిన జర్నలిస్టుల మీద, మహిళా జర్నలిస్టుల మీద revanth reddy గుండాలు అనుచరులు దాడికి దిగిండ్రు. ఏవైతే వీడియోలు తీస్తా ఉన్నారో వీడియోలు అట్లనే కెమెరాలు, ఫోన్లు, చిప్స్ లాక్కొని దౌర్జన్యానికి పాల్పడ్డారు. ఇలా మహిళలకు రక్షణ ఎక్కడా? ఒక డ్యూటీలో, ఆన్ డ్యూటీలో ఉన్న జర్నలిస్టుల మీద కూడా దాడికి తెగబడతా ఉన్నారు, దాడికి దిగజారిపోతా ఉన్నారని అంటే ఎటు పోతుంది సమాజం? ఇలా జర్నలిస్టుల మీద దాడికి దిగుతా ఉన్నారు ఎందుకు? నిజం, ఒకవేళ మీరు నిజంగా రుణమాఫీ ఖచ్చితంగా చేసిన వాళ్ళే అయితే, మీరు రుణమాఫీ చేసింది అందరి రైతులకు రుణమాఫీ చేసింది వాస్తవమే అయితే, ఈ నిజాలు బయట పెట్టడానికి ముందట పడ్డ టీం మీద, జర్నలిస్టుల మీద దాడి చేయాల్సిన అవసరం ఏం ఏర్పడ్డది? ఎలా ఇక్కడ మీ డొల్లతనం అర్థమైతలేదా? మీ మోసం అర్థమైతలేదా? ఇలా జర్నలిస్టుల మీద దాడికి దిగుతారు మీరు, చిప్పులు లాక్కుంటారు, కెమెరాలు లాక్కుంటారు, సెల్ ఫోన్లు లాక్కుంటారు. ఎందుకంత భయం? ఎందుకంత వణికి పోతా ఉన్నారు? మీ సొంత నియోజకవర్గంలోనే రుణమాఫీ కాని రైతులు ఒక వందల వేల మంది వెళ్తారు. రైతులకందరికీ రుణమాఫీ చేసేసిన అని చెప్పేసి మాట్లాడిన వైరా సభలో మాట్లాడిన revanth reddy అలా నోరు మెదుపుతలేడు, మాట్లాడతలేడు. ఆల్రెడీ వాళ్ళకి కావాల్సిన భజన మొత్తం చేసుకున్నారు, వాళ్ళకి కావాల్సిన ట్వీట్లు మొత్తం చేసుకున్నారు, అయిపోయింది. ఇక్కడ లిఖితపూర్వకంగా ఉన్నాయి కాబట్టి నేను మాటపూర్వకంగా చెప్పిన, అవి వీడియోలు ఉంటాయి, లిఖితపూర్వకంగా రాసి ట్విట్టర్లో వేసేసిన అది ఉంటుంది. ఇక నేను దీని మీద మాట్లాడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి నోరు మెదపకుండా కూర్చున్నాడు revanth reddy. ఇలా ప్రజలందరికీ, రైతులందరికీ రుణమాఫీ కాలేదని చెప్పేసి వాళ్ళు ప్రపంచానికి జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో ఎప్పటికీ ప్రశ్నిస్తానే ఉంటాం ప్రజల తరపున. ఈ congress ప్రభుత్వం వచ్చినప్పుడు, ఎప్పటికైనా congress ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వాళ్ళు ఇచ్చిన హామీలేంది, వాళ్ళు నిలబెట్టుకున్న హామీలేంది, ప్రజలకు ఏ విధంగా న్యాయం చేస్తా ఉన్నారు, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎట్లా ఉన్నది, పోలీసుల దౌర్జన్యం ఎట్లా ఉన్నది, రైతులకు ఏ విధంగా అన్యాయం చేస్తా ఉన్నది ఈ సర్కారు, విద్యా ముచ్చట్ల కానీ గురుకులాల విషయంలో కానీ ప్రతి విషయంలో Mirror TV కానీ స్క్రైబ్ కానీ ఆ ముచ్చట్లు బయట పెట్టుట్లా ముందంజలో ఉన్నది. ఇలా journalist vijaya Reddy, జర్నలిస్టు సరితల పైన వాళ్ళు kondareddypalle పోయినరు కొన్ని అంశాలు బయట పెట్టేటందుకు, కొన్ని విషయాలు వెలుగులోకి తీసుకొచ్చేటందుకు, ఏదైతే ఈ ప్రభుత్వం బయటకు రాకుండా దాస్తా ఉన్నదో ఆ అంశాలను బయటకు తీయడానికి. ఇవాళ ఏమన్నావు, తెలంగాణ వ్యాప్తంగా అందరికీ రుణాలు మాఫీ అయినాయి అన్నావు. సరే చలో, నీ సొంత నియోజకవర్గంలోనే ఎంతమందికి రుణమాఫీ అయిందని తెలుసుకుందామని ఇలా జర్నలిస్టులు అక్కడ వార్తలు కవర్ చేయడానికి పోతే అనుచరులతోని గుండాలతోని దాడి చేపిస్తావు. ఇలా జర్నలిస్టులకే రక్షణ లేదు, మహిళలకు రక్షణ లేదు. చూస్తా ఉన్నాం రాష్ట్రంలో రోజుకొకటి బయటకు వస్తా ఉన్నది, ఒక్కరోజు 3-4 బయటకు వస్తా ఉన్నాయి అఘాయిత్యాలు, మహిళలపై అఘాయిత్యాలు, పసిపిల్లలపై అఘాయిత్యాలు. లా అండ్ ఆర్డర్ ఏడవైందని చెప్పేసి ప్రశ్నిస్తానే ఉన్నాం రోజు. మహిళల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, మహిళలకు రక్షణ లేకుండా పోయింది. ఒక డ్యూటీలో ఉన్న మహిళలకే రక్షణ లేకపోగా ఇక్కడ మారుమూల ప్రాంత ప్రజల పరిస్థితి ఏంది ఒకసారి చూడండి. మీరు పోయినరు, వాళ్ళు గ్రౌండ్ రిపోర్టుకు పోయినరు, వాస్తవాలేంది అసలు బయట పెట్టేందుకు, అసలు వాస్తవాలేంది రుణమాఫీ విషయంలో కానీ గురవారెడ్డి అంశం కానీ ఆ ముచ్చట బయటకు తీసేటందుకు, వెలుగులోకి తీసుకొచ్చేటందుకు పోయిర్రు. ఒకసారి మీకు ఆ వీడియో చూపెడతా నేను.
నిన్ను ఆపినామా చెప్పు? నిన్ను ఆపినామా? మీకు ఫోన్ చేసి నీ పర్మిషన్ తీసుకొని నువ్వు ఎట్లా అడుగుతున్నావు మరి? మంచిగా అడుగుతున్నావు. ఇప్పుడు ఏమడిగినా అందరిని అడుగుతున్నా, ఏమడగలేదు అసలు? నిన్ను ఎవరిని అడిగిర్రు? ఏం షో చేస్తున్నాయా నువ్వు? డిస్టర్బ్ చేయకుండా మాత్రం అడగకుండా ఒక్క
లేడీ జర్నలిస్ట్ మీద, మహిళా జర్నలిస్టుల మీద చేయి వేసుకొని చిప్పులు లాక్కొని చిప్పులు పాయింట్ జేబులో దాచిపెట్టుకుంటా అన్నాడు. ఒకరి చేతులకే ఒకరు మార్పించుకొని పాయింట్ జేబులో దాచిపెట్టుకుంటా ఉన్నాడు. చూడుండ్రి ఒకసారి చూడుండ్రి. ఇగో ఇది కథ. కెమెరాల మీద దాడి చేసి ఫోన్లు గుంజుకొని మహిళల మీద, మహిళా జర్నలిస్టుల మీద దాడి చేసి చిప్పులు లాక్కొని ఒకరి చేతులకెళ్ళి ఒకరికి మార్పిడి చేసుకుంటా ఉన్నారు. ఇలా వీడియోలట వాళ్ళకి చూపియాలనట. ఎందుకు వీడియోలు చూపెట్టిన వీడియోలు ఎవరైతే మాకు రుణమాఫీ కాలేదని చెప్పి ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళ మీద ఊళ్ళ దాడికి దిగుతారా? మళ్ళా ఇప్పుడు వీడియో కవర్ చేయడానికి వచ్చిన జర్నలిస్టుల మీదనే దాడి చేసిండ్రు, వార్త కవర్ చేయడానికి వచ్చిన జర్నలిస్టుల మీదనే దాడి చేసిండ్రు. ఇలా మళ్ళీ ఎవరైతే వీడియోలు మాట్లాడిరో వాళ్ళ మీద దాడికి దిగదందుక ఇలా చిప్పులు మార్పించుకుంటా ఉన్నారు. ఒకరి చేతులకెళ్ళి ఒకరికి బంతాట లెక్క మొత్తం మీద ఒకరి చేతుల మీదకెళ్ళి ఒకరి చేతులకు లాక్కొని వాళ్ళు కలబడ్డా కూడా మా చిప్పులు మాకు ఇవ్వండి అని చెప్పేసి అడిగినా కూడా మొత్తము కలబడతా ఉన్నారు వీళ్ళు. వీళ్ళు kondareddypalle వాళ్ళు వీళ్ళు. మరి వీళ్ళ ఇళ్ళల్లో కూడా ఉంటారు రైతు రుణమాఫీ కానోళ్ళు. ఇలా నీ ఇంట్లో ఎలుగెలగంగానే అయిపోయినా కానీ రైతులు ఎంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారో తెలుస్తలేదా? అది నీ kondareddypalle అడ్డాకొచ్చే, నీ kondareddypalle ఏరియాకొచ్చే నిజాలను బయటికి లాగే ప్రయత్నం చేస్తున్న మీడియా జర్నలిస్టుల మీద ఇలా చేయిలు చేసుకుంటా ఉన్నారు, దాడికి పాల్పడతా ఉన్నారు, దౌర్జన్యం చేస్తా ఉన్నారు. ఎవరిచ్చిర్రు హక్కులు మీకు అన్ని? స్వేచ్ఛగా వార్తలు కవర్ చేసే హక్కులు కూడా లేవా తెలంగాణ రాష్ట్రంలో మహిళా జర్నలిస్టులకు? అది కూడా kondareddypalle సీఎం సొంత నియోజకవర్గం. ఈ మధ్యల కాలంలో ఎన్ని చూస్తలేమల్లా? మొన్న అంధ బాలిక మీద అత్యాచారం జరిగితే అది కొడంగల్ నియోజకవర్గం, సీఎం సొంత నియోజకవర్గం కాబట్టి ఆ వార్త బయటకు రాకుండా ఆ మహిళకి ఇంతవరకు న్యాయం చేయలే. ఆ బాధితుడు ఎవడైతే ఉన్నాడో వాడిని పట్టుకున్న పాపాన ఓలే ఇది వరకు. ఇట్లాంటి ముచ్చట్లు ఎన్నో దాచిపెడతా ఉన్నది ఈ సర్కార్. కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించి ఎన్నో దారుణాలను గుప్పిట్లో దాచిపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నది ఈ సర్కార్. ఇలా congress కార్యకర్తలకే రుణమాఫీ కాని సందర్భాలు, గురువారెడ్డి ఇన్సిడెంట్ ఎన్నోదలైనలా జరిగి 6 నెలల పొద్దయితుంది. 6 నెలల పొద్దయినా ఇదివరకు ఆయన ఎట్లా జీవిడిచిండు అనే ముచ్చట బయటికి రానియలేదు. ఇది హత్య, ఆత్మహత్య, ఎవరు చేసిర్రు, ఏం కథ, revanth reddy కుటుంబంతో సంబంధం ఉన్నది ఆ హత్యకు అని చెప్పేసి ముచ్చట్లు బయటకు వచ్చినా కూడా ఆ వార్తను కప్పిపుచ్చే ప్రయత్నం చేసిండ్రు. ఆ వార్తను 6 నెలలు బయటికి రాకుండా చేసిండ్రు. ఇలా అంధ బాలిక ఇన్సిడెంట్ బయటకు రాకుండా చేసిండ్రు, వాళ్ళకు న్యాయం చేస్తలేరు. ఇక ఇట్లాంటి ముచ్చట్లు, రుణమాఫీ ఎక్కడా అవ్వలేదు. సరే, మీరు రుణమాఫీ అయిందంటారు కదా, మీకంత దమ్ము ధైర్యం ఉంటే ఇక్కడ రుణమాఫీ చేసిన వాళ్ళు, నికాసైన రుణమాఫీ చేసిన వాళ్ళే మీరైతే ఇలా వార్త కవర్ చేస్తున్న వాళ్ళ మీద దాడులకు ఎందుకు దిగుతా ఉన్నారు? ఈ అంశం మీద కేటీఆర్ కూడా ట్వీట్ చేసిండ్రు, ట్విట్టర్ వేదికగా, ఎక్స్ వేదికగా కేటీఆర్ కూడా ట్వీట్ చేసిండ్రు. డీజీపీ వెంటనే యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కూడా ట్యాగ్ చేసిండ్రు. ఒకసారి మీకు చూపెడతా నేను. రైతు రుణమాఫీ అసలు వాస్తవాలను ప్రజలకు చూపించేందుకు సీఎం సొంత ఊరు kondareddypalleకి వెళ్లిన మహిళా జర్నలిస్టులు సరితా విజయరెడ్డిపై సీఎం అనుచరులు దాడి చేయడం దారుణం. ఇందిరమ్మ పాలనగా ఫోజులు కొట్టే ఈ congress పాలనలో మహిళా జర్నలిస్టులకే రక్షణ లేకపోతే రుణమాఫీ సరిగా ఎలా జరిగి ఉంటే, ఒకసారి చూడుండ్రి, మహిళా జర్నలిస్టులకే రక్షణ లేకపోతే ఎలా, రుణమాఫీ సరిగా జరిగి ఉంటే సీఎంకు అంత భయం ఎందుకు? అవు మరి బాజాప్తా నువ్వు రుణమాఫీ అందరికీ చేసి ఉంటే నీకు భయం ఎందుకు ఇయ్యాల? ఇట్లా అనుచరులతోని దాడి చేయపియాల్సిన అవసరం ఏమున్నది?
రుణమాఫీ బాజాప్తా అందరికీ వేసినామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు కదా మీరు. నిజాలు బయటకు తీస్తే ఎందుకు భయపడుతుర్రు? ఇలా ఎందుకు భయపడతా ఉన్నారు? విధి నిర్వహణలో ఉన్న జర్నలిస్టులపై దాడి చేయడం హేయమైన చర్య. వెంటనే congress గుండాలపై కేసులు నమోదు చేసి వారిని అరెస్టు చేయాలి. తెలంగాణ డీజీపీ మహిళా జర్నలిస్టులపై జరిగిన దాడిపై వెంటనే మహిళా కమిషన్ కూడా స్పందించి చర్యలు తీసుకోవాలని చెప్పేసి. గిట్లాంటి వాటి మీద ఎందుకు స్పందిస్తారు సారు వాళ్ళు? ఇట్లాంటి వాటి మీద ఎందుకు స్పందిస్తారు? మీరేమన్నంటే లేకపోతే ఎవరన్నేమన్నంటే స్పందిస్తారు. అందులో నిజం ఉండని అబద్ధం ఉండని మహిళల మంత్రులు కూడా స్పందించరు. చూడలేదా మొన్న బస్సులు పెంచమని అడిగినందుకు మహిళా కమిషన్ దాకా పోయింది. కానీ ఇప్పుడు ఈ మహిళా జర్నలిస్టుల మీద దాడి చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారా? మహిళా కమిషన్ వీళ్ళకు నోటీసులు ఇస్తుందా? ఎవరు చేపించిండ్రు? ఎందుకు చేపించిండ్రు? ఇలా వార్త కవర్ చేయడానికి పోతే దాడి చేపిస్తారా మీరు? ఇలా రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పిలుపునిచ్చింది. రైతు రుణమాఫీ ఏదైతే ఉన్నదో ఎటువంటి ఆంక్షలు లేకుండా 2 లక్షల ఏకకాల రుణమాఫీ అర్హులైన రైతులందరికీ రావాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ఇయ్యాల రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాకు పిలుపునిచ్చింది. ఆ ధర్నాలకు కూడా పర్మిషన్లు లేవంటారు. ఇయ్యాల నీ సొంత నియోజకవర్గంలో రుణమాఫీ గానోళ్ళ లిస్టు బయట పెడదాం, రుణమాఫీ గానోళ్ళ రైతుల పరిస్థితి చూద్దామని చెప్పేసి పోయిన మహిళా జర్నలిస్టుల మీద ఇలా దాడికి దిగిండ్రు. మీరు చిప్పులు లాక్కొని ఏం చేసుకుంటారు? ఇలా ఒక్క గొంతుకని ఆపుతారు, 4 గొంతులను ఆపుతారు. ఎవరు ఏ రూట్లో వచ్చి మీ నిజం, మీ అబద్ధమైంది, మీ మోసమైంది ఏ విధంగానైనా బయట పడవచ్చు. కానీ మీది మీరే ఇలా బయట పెట్టుకున్నారు దాడికి దిగి. ఒక జర్నలిస్టుల మీదనే దాడి చేసిండ్రు. ఇలా జర్నలిస్టులకే రక్షణ లేదు. సాధారణ మహిళల పరిస్థితి ఏంది? ఇప్పుడు ఈ మధ్య కాలంలో మహిళలు బయటికి రావాలంటే బిక్కు బిక్కు అనుకుంటా రావాల్సిన పరిస్థితి. ధైర్యంతో ఒక అడుగు ముంగడికేస్తే ఇట్లా దాడులు చేపిస్తున్నారు. మీరు దాడులు చేస్తారా ఇంకేం చేస్తారా? నిజం ఆగది, నిజం నిక్కచ్చిగా బయటికి రావాల్సిందే. మీరు రుణమాఫీ అందరికీ పక్షపాతం లేకుండా అందరికీ రుణమాఫీ చేసిండ్రు అనేది అవాస్తవమైన ముచ్చట. అది జగమెరిగిన సత్యం. మీరు ఎట్లా దాచిపెట్టాలన్నా అది దాగది. ఎవరు ధర్నాలు చేపించినా చేయకపోయినా రైతులు కడుపు గాలి ఇలా రోడ్డు మీదకి ఎక్కి ధర్నాలు నిరసనలు వ్యక్తం చేస్తా ఉన్నారు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధులా ఉన్న జర్నలిస్టుల మీద ఇలా దాడికి పాల్పడతా ఉన్నారు. ప్రశ్నించే గొంతుకలను నొక్కేస్తా ఉన్నారు మీరు. ఇలా ఒక్క గొంతుక నొక్కుతారేమో కానీ 1000 గొంతుకలు పుట్టుకొస్తాయి, 1000 గొంతుకలు పుట్టుకొస్తాయి. ఇది ఒకసారి గుర్తు పెట్టుకోవాలి, యాద పెట్టుకోవాలి. మీరు గొంతులు నొక్కినా కూడా మీ గోతి మీరే తవ్వుకుంటున్నారు. నిజంగా ఇలా దాడి చేయాల్సిన అవసరం ఏమున్నది? మీ మంత్రులే కదా బయటకు వచ్చి రుణమాఫీ అందరికి కాలేదని చెప్తా ఉన్నారు. నువ్వేమో వైరా సభలో అందరికీ రుణమాఫీ చేసేసిన అని చెప్తివి. ఇలా అందరు దేవుళ్ళ మీద ఒట్టు పెడితే హరీష్ రావు పోయి అక్కడ పాప పరిహారం, పాపాత్మను క్షమించు అని చెప్పేసి హరీష్ రావు యాదాద్రిల పూజలు నిర్వహిస్తా ఉన్నారు. అది తెలంగాణ ప్రజలకు దోషమై చుట్టుకోవద్దనే ఉద్దేశంతోని.
ఇవాళ ఏంది పరిస్థితి? అయినా ఒకటి సామెత ఉంటుంది, షెట్ అవుట్ అయితే ఇత్తోట్ అవుతుందా అన్నట్టు. ఇప్పుడు నువ్వు మాట్లాడిన భాష, నువ్వు ఎట్లా రెచ్చగొడుతున్నావో అందరు చూస్తా ఉన్నారు. revanth reddy అసభ్య పదజాలం, బజారు భాష, చిన్నపిల్లల పెద్దోళ్ళ ఎవరెక్కడున్నారనే ఆలోచన లేకుండా బూతుల పురాణం ఎత్తుకుంటా ఉన్నావు, ప్రజలను రెచ్చగొడతా ఉన్నావు, కార్యకర్తలను రెచ్చగొడతా ఉన్నావు. ఇవాళ నీవు రెచ్చగొట్టడం వల్లనే ఇట్లాంటి దాడులు జరుగుతా ఉన్నాయి. ఎవరికి మీరు ఆదర్శంగా నిలవాలని అనుకుంటుండ్రు? రౌడీలకు గూండాలక మీరు పెంచి పోషిస్తేనే కదా ఇట్లాంటివి తయారైతా ఉన్నాయి. పోలీసులు కూడా థర్డ్ డిగ్రీ చేయబట్టి మహిళల మీద. ఇలా ఎటు పోతుంది సమాజం? చిన్న పిల్లల మీద దాడులు ఆగుతలేవు, జర్నలిస్టుల మీద దాడులు ఆగుతలేవు, ప్రభుత్వ ఉద్యోగుల మీద దాడులు ఆగుతలేవు. నిలదీస్తే ఇదేనా దాడులేనా? ప్రశ్నిస్తే దాడులా? పోలీసు బూటి కాలు కింద నలిపేస్తారా? చూస్తున్నాం మొత్తం మీద ఇది చూడొచ్చు మనం. కేటీఆర్ ట్వీట్ చేసిండ్రు, తక్షణమే చర్యలు తీసుకోవాలి వాళ్ళ మీద. సిప్పులు తీసుకొని జేబులు వేసుకుంటూ రోనల్లా ఒకళ్ళ దగ్గరికి పోయిందని ఒకళ్ళ దగ్గర పోయి లాక్కొచ్చే ప్రయత్నం చేస్తే ఇక్కడ కొంతమంది మాట్లాడతారు, వాళ్ళు వీళ్ళ మీద దాడి చేసిరా, వీళ్ళు వాళ్ళ మీద దాడి చేసిరా. చిప్పులు తీసుకొని పాయింట్ జేబులల్లో అంగి జేబులల్లో లాక్కో దాచిపెడితే తీసుకున్న ఫీడ్ అంతా వాళ్ళు మాయం చేసే ప్రయత్నం చేస్తే మా చిప్పులు మాకు ఇయ్యండి అని చెప్పేసి వాళ్ళు గుంజుకుంటా ఉన్నారు. మొత్తం మీద చిప్పులు మా చిప్పులు తీసుకోవాల్సిన అవసరం వాళ్ళకి ఏమున్నది? దాడి చేయాల్సిన అవసరం ఏమున్నది? ఒకవేళ నిజమే అయితే నిజమని చెప్పి రైతు రుణమాఫీ అయిన రైతును పట్టుకొచ్చి నాకు ఇంత అయిందని చెప్పి తీసుకుంటారు. ఇలా రైతు రుణమాఫీ అయిన రైతులు గింతమంది ఉంటే కాని రైతులు గింతమంది ఉన్నారు. వాళ్ళను కదిలించే ప్రయత్నమే చేసింది Mirror TV తెలుగు స్క్రైబ్. మొత్తం మీద వాళ్ళ మీద దాడికి దిగిండ్రు. దాడి దిగాల్సిన అవసరం ఏమున్నది? మహిళా జర్నలిస్టులమైన వీళ్ళపైన దాడి చేయాల్సిన అవసరం ఏమున్నది? మహిళల మీద దాడి చేస్తారా మీరు? ఇయ్యాల ఎటు పోతుంది? గిదేనా మీ ప్రజాపాలన? ప్రజాపాలన అంటే గప్పాలు కొట్టుకుంటా గొప్పాలు. సీతక్క ఏం మాట్లాడుతుంది, కొండా సురేఖ ఏం మాట్లాడుతుంది, దీని మీద చూద్దాం. మహిళా మంత్రులు ఏ విధంగా స్పందిస్తారో చూద్దాం. ఈ అంశం మీద స్పందించకపోతే మాత్రం మంచిగుండదు. మహిళా కమిషన్ కూడా కంపల్సరీ స్పందించాలి ఈ అంశం మీద. దాడి చేస్తారా? వార్త కవర్ చేసే స్వేచ్ఛ కూడా లేదా ఈ ప్రజాపాలనలా, ఈ congress పాలనలా? సెలవు కానీ ఈరిగా ఆగుతుంది అనుకున్నారా? అందరూ బయటకు వస్తారు. రుణమాఫీ కాని రైతులందరూ బయటకు వస్తారు. గురువారెడ్డికి సంబంధించిన ఇన్సిడెంట్ మీద ఇంతవరకు పులి స్టాప్ లేదు. బయటకు రాకుండా పొక్కకుండా బయటకు రాకుండా అందులోనే ఆ కుటుంబం నలిగిపోయేలా చేసిండ్రు. రావాలి, అన్ని నిజాలు బయటకు రావాలి. కంపల్సరీ నిజాలు బయటకు వచ్చేదాకా ఆగదు ఈ పోరాటం. ప్రశ్నించే గొంతుకలు అనేటి ఆగవు, గుర్తుపెట్టుకో revanth reddy. మొత్తం మీద వాళ్ళు బైట్స్ కోసం పోయిర్రు. ఏదైతే రైతు రుణమాఫీ ఉన్నాయో రైతు రుణమాఫీకి సంబంధించి బైట్స్ కోసం పోయిర్రు. సరే, గొప్పాలు కొట్టుకుంటారు కదా, గప్పాలు కొడతా ఉన్నారు కదా, మొత్తం మీద రుణమాఫీ అందరికి అయిందా కాలేదా? అంతా వేరే తెలంగాణ రాష్ట్రం మొత్తం తిరుగుడెందుకు? సీఎం సొంత నియోజకవర్గం సొంత ఊరు kondareddypalleనే రైతు రుణమాఫీ అయిందా కాలేదా అని చెప్పేసి జర్నలిస్టులు పోయి అక్కడ వార్తలు కవర్ చేసే ప్రయత్నం చేస్తే వీళ్ళు దాడికి దిగిండ్రు. వెనక ముందు నుంచి వచ్చి వెనక నుండి వచ్చి అటాక్ చేయడం, గుమిగూడడం, ఆడపిల్లలను కూడా చూడకుండా మహిళలను చూడకుండా గుమిగూడడం, చిప్పులు లాక్కోవడం, ఇసిరేయడం, ఇదంతా కథ నడిచింది. మొత్తం మీద ఫోన్లు కూడా లాక్కున్నారు. ఫోన్లు లాక్కొని వాళ్ళు ఏం చేసిరంటే బైక్ మీద పరారైనరట ఫోన్లు లాక్కొని. ఇంత దౌర్జన్యమా? అది ప్రధానంగా చిప్పులు లాక్కున్న వ్యక్తి revanth reddy ప్రధాన అనుచరుడుగా తెలుస్తా ఉన్నది. మరి జబ్బల మీద చేయేసి ఫోటోలు దిగేంత ఉన్నది. ఆ ఫోటో కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతా ఉన్నది. అసలు పరిస్థితి ఏంది, ఏమైంది, ఏం జరుగుదా? ఒకసారి ఆ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో విజయారెడ్డి సరితల మీద దాడి జరిగింది. ఒక్కసారి కాల్ తీసుకుందాం, లైవ్ లో కాల్ తీసుకుంటే ఏం జరిగింది, అసలు వాస్తవం ఏంది, పరిస్థితి ఏంది అనేది ఒకసారి మనం కనుక్కుందాం. హలో అక్క, ఏంది పరిస్థితి ఏంది అక్కడ మొత్తం మీద, ఎట్లా ఏ విధంగా దాడి చేసిర్రు వాళ్ళు?
హలో హలో రేఖ, యాక్చువల్ గా మాకు అసలు ఆ ఉద్దేశం లేకుండే అన్ని చోట్ల కవరేజ్ కి ఎట్లయితే వెళ్తామో అట్లనే వెళ్ళినాం. జనరల్ గా అంటే చాలా ఊర్లు పోయినాం కదా మనము.
అవును
రుణమాఫీ కావచ్చు, పెన్షన్ల విషయం కావచ్చు, ఇయ్యాల కాదు కదా, 2 ఏళ్ళకెళ్ళి అసలు ఏం జరుగుతుంది అనేది పోతూనే ఉన్నాం, జనరల్ గా చేస్తూనే ఉన్నాము.
అవును.
కాకపోతే ఏంటంటే ఈ రోజు kondareddypalle ఇష్యూ తెరపైకి వచ్చింది. అసలు అయ్యింది పూర్తి అందరికీ రాష్ట్రంలో, తెలంగాణ ఉన్న రాష్ట్రంలో అందరు రైతులకు రుణమాఫీ అయింది అన్నప్పుడు అసలు ఏ మాత్రం అయిందో కనుక్కుందామనే వెళ్ళాం. నిజంగా అక్కడ దాడి జరుగుతది లేకపోతే ఇంకేదో ఉంటది అనుకోలేదు. ఫస్ట్ మామూలుగా పోయినా, నార్మల్ గా పోయినాము. ఆడ సెంటర్ లో ఉన్నది అడిగితే రాలేదండి, 30% కూడా కాలేదు అని చెప్పారు. సరే మీరు మళ్ళీ ఒకసారి మీ ఆధార్ కార్డులు అవన్నీ కూడా చెక్ చేసుకోండి అని కూడా చెప్పినాం. దాంతో కొంచెం కొంచెం ముందుకు పోతే ట్రాక్టర్ల మహిళలు వెళ్తున్నారు. ఆ మహిళలను అడిగితే కూడా 6 మహిళలు ఉంటే మాకు కాలేదు అన్నారు. ఒకరికేమో అసలు భూమి లేదని చెప్పారు, మిగతా వాళ్ళు మాకు కాలేదని చెప్పారు. దాని నుంచి వెనక్కి వచ్చినాం. సైలెంట్ గా వెనక్కి వచ్చి ఏం చేసినాం అంటే గ్రామ పంచాయతీ దగ్గర అక్కడ ఆగితే ఒక అతను స్కూటర్ మీద పేపర్లు పెట్టుకుని ఉంటే ఏందని అడిగితే మాకు ఇట్లా రాలేదమ్మా అని తను పేపర్లు చూపించాడు. ఎంత ఉంది ఏది ఉంది అనేది బ్యాంక్ వాళ్ళు ఇచ్చిర్రు. ఏందనంటే మరి రాలేదు, మాకు తెలియదు ఎందుకు రాలేదు అనేసి అంటున్నారంటే మరి మీరు కూడా ఒకసారి ఆ అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఒకసారి ఏంటో కనుక్కోండి అని చెప్పినాం.
ఓకే.
నేను ఇది చెప్పి బయట క్లోజ్ చేస్తుండగానే సరిత ఆల్రెడీ తిని అడిగింది. వెనకాల ఆ బైక్ లో తిరుగుతురు మా చుట్టూ ఒక 3 బైకులు, అవి మా కెమెరా విజువల్స్ లో ఉన్నాయి, అవి నెట్ లో రాలేదు, మీకు అవి తర్వాత నేను పంపిస్తాను, ఎందుకంటే మా చుట్టూ మీరు తిరుగుతున్నారు అని ఉంది. మీ చుట్టూ మేమేం తిరుగుతున్నాం, మా ఊరు కదంటే మేము ఏడిపోతే ఆడికే ఎందుకు వస్తుర్రు అన్న అడిగింది. ఆ మాట అడిగింది. అడిగిన తర్వాత అయినా మీరు మా ఊరికి ఎందుకు వచ్చిర్రు, ఇది వేసుకురు. అదేందండి తెలంగాణ రాష్ట్రంలోనే ఉంది కదా, మా ఊరికి ఎందుకు? అవును మేము kondareddypalle యువకులము, మీరు మా ఊరు రావడానికి లేదా అని అంటే నేను కొంచెం నేనన్నా అదేంది అట్లెట్లా మాట్లాడతారు మీరు, రావద్దని ఎట్లా అంటారు అంటే మీరు రానోళ్ళవి అడుగుతున్నారు కానీ రైతు రుణమాఫీ వచ్చిన వాళ్ళని అడగొచ్చు కదా అన్నారు. అంటే నేను అన్నా కదా, మేము పోయి మైకులు పెట్టిన కాడల్లా రాలేదు రాలేదని చెప్తున్నారు, వచ్చిన వాళ్ళు ఎవరున్నారో తోలుకరా తీసుకుంటా అని చెప్పిన.
ఓకే.
తీసుకురా, వచ్చిన వాళ్ళు ఎవరెవరికి వచ్చిందో మీరు తీసుకురా, నేను తీసుకుంటా, నాకు ఒక్క వన్ సైడే తీసుకోవాలని ఏం లేదు కదా అని నేను అన్నా. అంటే ఒక 50 మంది మీద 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 నేను మాట్లాడే మాట మనకు మైకు నా చేతిలో ఉంది కాబట్టి వినిపిస్తుంది కానీ వాళ్ళకి నేను మాట్లాడేది వినపడలేదు. ఎందుకంటే ఒక్కసారిగా అంతమంది వాయిస్ రేజ్ చేసి మిమ్మల్ని కేటీఆర్ పంపించిరా, కేసీఆర్ పంపించిరా, మీరు బీఆర్ఎస్ వాళ్ళు, మీరు గత 10 ఏళ్ల నుంచి ఎందుకు రాలేదంటే నేను ఒక మాట అడిగే ప్రయత్నం చేసిన. గతంలో కూడా రుణమాఫీ కదా, ఊర్లో ఒకసారి మీరు ఊరు యువకులు అంటారు కదా, మీరు లిస్టు తీసుకురారని చెప్పిన. గతంది ఇప్పుడుది దాన్ని బట్టే మాట్లాడదాము, మీరు ఎందుకు పార్టీలతోటి ముద్రలేస్తారంటే ఇక మాట్లాడుతూ మాట్లాడుతూ ఏం చేసిరనంటే కెమెరాలు లాక్కున్నారు. ఇవన్నీ ఆల్రెడీగా మైక్లు సరిత మీద ఇంకా గొడవ పెరిగింది. పెరిగితే నేను మాక్ లైవ్ స్టార్ట్ చేసిన. ఇట్లా జర్నలిస్టుల మీద, ఇట్లా మహిళా జర్నలిస్ట్ దగ్గర వాళ్ళ ఆ కెమెరా చిప్పు, ఆ రోడ్ మైక్స్ అవి లాక్కున్నారు. లాక్కుంటే ఏం చేసిందంటే ఆమె వేసుకొని జేబులు వేసుకుంటుంటే ఇప్పుడు మన కంపెనీ అసలు మనం కాపాడుకునే ప్రయత్నం కూడా చేస్తాం కదా, అందుకని ఆమె వాడు జేబులు వేసుకున్నాడు.
అవును
అయినా కూడా పాపం సరిత తెగించేసి ఏం చేశాడంటే ఇవి మావి మాకు ఇవ్వండి అని అంటే తర్వాత మీకు వచ్చిన విజువల్ లేదు కానీ అతను తీసి ఇసిరేసాడు దూరంగా.
అవును, దూరం ఇసిరేసింది, కనబడ్డది ఒక చోట.
ఇంకా మన దగ్గర ఉన్న దాంట్లో అది ఇసిరేసిండు. ఇసిరేస్తే పాపం వీళ్ళు పోయి కెమెరామెన్లు పోయి దాన్ని ఎత్తుక్కొచ్చుకున్నారు. ఎత్తుకుని దొరికిందో లేదో కూడా ఇంకా నాకు తెలియదు. దాంతో ఏమైతుంది, మళ్ళా ఆమె ఫోన్ మళ్ళా ఏంది మీరు ఇట్లా చేస్తారు, ఎందుకు కెమెరాలు అవి మేము చూపించొద్దా, మీరు కెమెరాలు ఎట్లా లాక్కుంటారు అనేసి ఆమె అడిగితే దానికి ఇంకా మీరు ఎట్లొచ్చిర్రు, మీరు ఎట్లొచ్చిర్రు, మీరు ఎందుకు వస్తారు, మిమ్మల్ని వాళ్ళు పంపించారు వాళ్ళు పంపించారు అనేసి పదే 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 మాట్లాడుతున్నారు. అప్పుడు నేను వచ్చేసి నేను మాకు లైవ్ చేసిన, అదే ఇదేదో వీళ్ళు బాగా దౌర్జన్యం వీళ్ళని 2 వెహికల్స్ కార్లు ఉన్నాయి కదా, వీళ్ళని కూడా అద్దాలు బల కొడతాం అనేసి దాంట్లో దూరేసి కెమెరా బ్యాగ్ లాక్కున్నారు. సో ఆడికి పాపం వీళ్ళు ఏం చేశారు, కెమెరాలు కొంత సీట్ల కింద దాంట్ల కింద పెట్టుకుని కాపాడుకునే ప్రయత్నం చేసారు. వాళ్ళని కూడా బెదిరించారు. కెమెరా మెన్లనేమో వాళ్ళ కెమెరాలు ఎక్కడ పగిలిపోతాయి అనేసి వాళ్ళ సైడ్ లో వాళ్ళే ఉన్నారు. మేము ఇద్దరమే ఉన్నాం. అయితే ఆ ఊర్లో వెనక సైడ్ ఆడోళ్ళు వచ్చి పెద్దోళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు, ఎందుకయ్యా రాలేదు రాలేదని చెప్తున్నారు, దానికి మీరు ఎందుకు ఇది చేస్తున్నారు అంటారు. కానీ అంతమందిలో వాళ్ళే వెనకాల ఉన్నారు, మధ్యలోకి రాలేకపోతున్నారు. ఇంకెవరు ఉన్నాం మధ్యలో మేమున్నాం. మేముంటే నేను ఇదేంది రేవంత్ అన్న, ఇది పద్ధతేనా, ఆయన ఇంటి ముందే కదా, మేమేం అడిగినాము, ఇది బయట పెట్టనీకి వచ్చినాము, ఏం జరిగింది అనేసి రుణమాఫీ వచ్చిందా రాలేదన్న దాని మీద చేస్తే గిట్లనే ఉంటదా, గిట్ల దాడి చేపిస్తావా, మీతో కూడా మేము 5 ఏళ్ళు ఉన్నాం కదా, పని చేసినాం కదా, ఇట్లనే ఉంటేనా అనేసి నేను ఇవన్నీ ఉంది, ఆ వాయిస్ అంతా కూడా ఉంది.
అవును.
నేను మాకు లైవ్ చేసిన. మాకు లైవ్ చేసిన తర్వాత సరిత మీద అప్పటికి ఇంకా సరిత మళ్ళీ ఫోన్ గుంజుకురు. ఫోన్ గుంజుకుంటే సరిత ఏం చేసింది, నా ఫోన్ ఎట్లా లాక్కుంటారు, వాడే సేమ్ మళ్ళీ జేబులో వేసుకున్నాడు.
అయినా సరే పాపం అటు ఇటు ఫైట్ చేసేసి అతను వెనకబడి అటుబడి ఇటుబడి తన ఫోన్ తీసుకుంది. తన ఫోన్ తీసుకుంటుంటే ఏంది, తన ఫోన్ లాక్కోవడము, ఇక్కడ నుంచి ఇంకో అతను నేను మాక్ లైవ్ చేస్తున్న కెమెరాని లాక్కున్నాడు. లాక్కునేసరికి వీళ్ళు వీళ్ళ కెమెరా కోసం చూసుకుంటున్నారు, తను తన ఫోన్ కోసం చూసుకుంటుంది.
ఇప్పుడు లాక్కున్న ఫోన్లు కెమెరాలు ఇచ్చిండ్రా?
ఈలోగా నేనే ఇచ్చడం అంటే వీళ్ళు ఇదే ఎమ్మటి పడి మళ్ళీ వీళ్ళు ఎందుకు మీరు కెమెరాల మీద ఎందుకు చూపిస్తారు మీ ప్రతాప్ అని సరిత ఉండి తన ఫోన్ గట్టిగానే లాక్కుంది.
అవును, లాక్కునే ప్రయత్నం చేసింది.
అయితే ఈ లాక్కునేటప్పుడు ఏం చేసినానంటే నేను ఇంకా నాకేం అర్థం కాలేదు, అటు కెమెరా లేదు చూపించడానికి విజువల్ ఏం లేకపోతే నేను నా ఫోన్ లో నుంచి స్టార్ట్ చేసిన. నా ఫోన్ లో నుంచి స్టార్ట్ చేయగానే ఒక్కరు కూడా నన్ను తీయనిస్తారు, చెయ్యి అడ్డు పెడతారు, అది పెడతారు, అంతా బఫర్ వచ్చేస్తుంది. ఫోన్ లాక్కున్నాడు. ఫోన్ లాక్కున్న తర్వాత ఇదేంది మీరు ఫోన్ లాక్కున్నాడు ఏంది అది ఇది అని అంటే, మీరు ఎట్లా తీస్తారు, మీరు మా ఊరికి వస్తారు ఎట్లా తీస్తారు, నా ఫోన్ ఇయ్యలేదు. ఇయ్యకుండా బండి వేసుకుని వెళ్ళిపోయినాడు. ఇప్పుడు ఒక పిక్ వస్తుంది ముందు కదా మీకు, revanth reddy పక్కన ఫోటోలో ఉన్న అతనే, అతను నా ఫోన్ లాక్కున్నాడు.
అవును అవును,
లాక్కొని అదే ఫోన్ ఇవ్వండి, మీరు ఫోన్ తోటి ఏంది మీరు ఇది చేస్తారు అది చేస్తారు అంటే మేము ఫోన్ వాళ్ళకి కొడతాం అది వాళ్ళకి కొడతాం అంటే సరే నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అంటే ఏం చేస్తారో చేసుకోపోండి అన్నాడు. ఇక మరి మేమేం చేయగలుగుతాం ఇంకప్పుడు, నేను ఇంకా అతని మీద పడి పడిగా రకలేను కాబట్టి బండి మీద వెళ్ళిపోయిండు.
అంతే.
నేను ఏం చేస్తున్నా ఫోన్ ఏం చేస్తున్నా చూసుకోండి అనుకుంటే వెళ్ళిపోయిండు. సరే అనేసి మేము పిఎస్ దగ్గరకు వచ్చినాం. పిఎస్ నేను అన్నా కదా మరి పిఎస్ దగ్గరికి పోదాం రారండి, నేను అన్నా కదా మేము ఏం తీసినాము ఏం తీసినాము అంటారు కదా, నేను పిఎస్ లో చూపిస్తాను, మీ దగ్గర ఇప్పుడు కంప్యూటర్ లేదు కదా, ఈ చిప్పులు మామూలుగా ప్లే కావు, మీకు ఆడ రండి మీ అందరు చూద్దురు అంటే మీరే పోలీసులు పిలుచుకురాపోరు అన్నారు. అంటే ఎంత బలుపు మాటలు కాకపోతే మీకు అంతుంటే మీరే పిలుచుకురాపోరు పోలీసులు, మాకు భయమా అన్నారు. ఇంకా అప్పుడు పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చి ఇది అని మాట్లాడితే ఇక ఆయన ఎస్ఐఓ సిఐఓ ఏంటో గానీ మీరు కంప్లైంట్ ఇస్తే ఇవ్వండి, ఏం అనలేదు, ఫోన్ తెప్పిస్తా ఫోన్ తెప్పిస్తా అంటాడు. ఆ ఫోన్ ఎవరైతే లాక్కున్న ఫోన్ వచ్చింది ఇప్పుడు, కానీ ఫోన్ ఎవరైతే లాక్కున్నారో అతను రాలా.
రాలే.
ఆ ఫోన్ తెప్పించి నేనన్నా కదా మరి ఫోన్ లాక్కున్న వ్యక్తి ఎక్కడండి అని అంటే మేము ఎంక్వైరీ చేస్తాం అన్నట్టు. ఎంక్వైరీ చేయడానికి ఏంటంటే ఫోన్ లాగుతున్న అన్ని కెమెరాలు ఫోన్ లాగిన విజువల్స్ మా దగ్గరే ఉన్నాయి కదా అనేసి నేను చెప్పిన.
అవును
దీన్ని బయట కొంత ఎంత ఎట్లా పోర్ట్రేట్ చేస్తున్నారంటే మేము బీఆర్ఎస్ జర్నలిస్టులు అన్నమాట, 2014 నుంచి అట మేము బీఆర్ఎస్ జర్నలిస్టుల రూపాంతరం చెందిరని కొంతమంది దాన్ని బక్వాసింగ్ వాళ్ళని జర్నలిస్టులు అనాలో ఏమనాలో తెలియదు. మేము ఈడ అసలు నాకున్న గట్టి నమ్మకం ఏంటంటే అసలు ఈడ గొడవ జరుగుతుందని కానీ కెమెరాలు లాక్కుంటారని కానీ అసలు నేను అసలు ఊహించను. ఊహిస్తే ఎందుకు వస్తాం, మాకు కూడా ఎందుకు లే రిస్క్ అని అనుకుంటాం కదా.
అవును. ఒకవేళ బీఆర్ఎస్ జర్నలిస్టులు అయితే బీఆర్ఎస్ జర్నలిస్టులు బయట తిరిగారు కదా ఇట్లాంటి దాడులకు పాల్పడుతురని.
భయం ఉంటది కదా, అమ్మ మమ్మల్ని కొడతారేమో చేస్తారేమో అని.
అవును.
ఎవరి పానమైనా వానికైతే ఇదిగానే ఉంటది కదా. ఏమి ఆడోళ్ళం పోయి బజార్లో పడి వాళ్ళు కొడుతుంటే కొట్టించుకోవాలని మాకేమైనా ఉంటుందో మాకు తెలిస్తే. ఇది నేను అన్న గిట్లుంటుందానండి పోలీస్ స్టేషన్లో అంటే మీరు వచ్చినప్పుడు కొంచెం మాకు ఇన్ఫర్మేషన్ అన్ని ఇవ్వాల్సి ఉండే అంటే గిన్నేళ్ల జర్నలిజంలో ఎప్పుడు కూడా ఇప్పుడు ఉద్యమం సమయంలో కూడా మాకు ఇట్లా జరగల. ఉద్యమ సమయంలో కూడా మేము లైవ్లు చేసినాం, క్యాంపస్లలో కవరేజీలు చేసినాం, కానీ ఎన్నడూ ఇది చూడలే. కాబట్టి ఇన్నేళ్ళు ఈ 16-17 ఏళ్లలో ఎన్నడూ కూడా మేము పోలీసులకు ఇన్ఫార్మ్ చేసేయాలి. మనం ఏమన్నా
ఓకే, కొత్త రూల్ పెడుతుర్రు అన్నట్టు పోలీసు వాళ్ళు, జర్నలిస్టులు వస్తే ఇన్ఫార్మ్ చేయాలని.
అంటే వేరే ఊర్లకు మనం కవరేజ్ లో పోతే ఇంకా ఇప్పుడు ఆయన చెప్పిన విధానం ఏంటంటే పోలీసులకు ఇన్ఫార్మ్ చేసిపోవాలంట. మరి అది మాకు ఎప్పుడు తెలియదు కదా.
ఇవాళ ఇప్పుడు మేము మునుగోడు పోయినాం, వాళ్ళేమి ఇట్లా చేయలే కదా. ఇప్పుడు ఆడ కూడా ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళు ఉన్నారు, ఆడ అదే ఇలాకలో ఉన్న మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నారు, ఇదే మరి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇలాకలో పోయినాము, మరి చాలా మంది పోయినాం. శ్రీధర్ బాబు ఇలాకలో పోయి కవర్ చేసినాము, బట్టి గారు ఇలాకలో పోయి కవర్ చేసినాము. మరి వీళ్ళందరూ ఏమి చేయించలేదా ఇట్లా? మరి
పెంచి పోషిస్తున్నాడు కదక్క, అంతే.
ఇవాళ ఇలా కొత్తగా ఇయ్యాలనే పోయినామమ్మ, ఈ మహిళా జర్నలిస్ట్ ఇయ్యాలే పోయినామని కాదుగా, రుణమాఫీ మీద మొన్న పోయింది మునుగోడికే కదా. మరి వాళ్ళు ఎవరు ఇట్లా చేయలేదు ఎందుకు? మిగతా కాన్స్టిట్యున్సీ లో పోయినాము, మిగతా కాన్స్టిట్యున్సీ లో ఎమ్మెల్యేలు లేరా, వాళ్ళ మంత్రులు లేరా? మరి వాళ్ళు చేయలేదు కదా. మరి గీడ మీరు పొంచి పోషించారు కాకపోతే మీరు వెనకాల వచ్చి రెక్కి వేసుకొని మిగతా వాళ్ళందరినీ రెచ్చగొట్టి గదే cm revanth reddy ఇంటి ముందలే, ఇదేనా పద్ధతి? ఇది అసలు జరిగిన వాస్తవం ఏంటంటే మీ దగ్గరికి, ఎందుకంటే కొన్ని ఫోన్లలో అరే ఎవరు తీస్తే వాళ్ళు, మేము ఉన్నాము ఏముంటాము, ఇద్దరు కెమెరామెన్లు, ఇద్దరు మేము, ఇద్దరు డ్రైవర్లు అంటే ఇంకా డ్రైవర్లు ఏం చేయలేరు కదా వాళ్ళు, వాళ్ళకి వాళ్ళ కెమెరాలు లాక్కుంటుంటే ఏం చేస్తారు, ఫోన్లు తీస్తారు, ఫోన్లు తీస్తుంటే ఫోన్లు లాక్కుని నేలకేసి కొడతామని అంటే నాదేమో తీసుకొస్తే నేను పోలీస్ స్టేషన్ లో తీసుకోవాల్సి వచ్చింది, తనదేమో సరిత ఫోన్ పగిలింది, ఆమెను బురదలు నెట్టేసి.
అంతే.
ఇప్పుడు ఎట్లా తెలుసాడా దాడి అంటే ఏం చెప్పనా, బాధ ఏంటి రేఖ, వాళ్ళు ఏదో కొట్టినా కూడా కొట్టినా అవమానించినా బాధపడమేమో. ఇప్పుడు మనం జెండర్ ఈక్వాలిటీ ఎందుకు తెస్తాము అని అంటే జెండర్ మన కొంత ఎందుకు నేచర్ అనేది ఒకటి ఉంది, ఒక మగ ఆడ.
అవును అవును
ఇప్పుడు నువ్వు ఇదే అదనుగా చూసుకొని నువ్వు సెల్ ఫోన్లు లాగేసి చేతులు ఏడబడితే ఆడేస్తే ఎంత ఎంత బాధ ఉంటది, అవమానం కూడా కాదు మనిషికి ఎంత బాధ ఉంటది.
అవును
ఇప్పుడు ఇక్కడ బాధపడుతుంది, మీరు దెబ్బలు కనపడే కొట్టినా కూడా ఇంకేదన్నా ఉంటుండేమో కానీ మీరు ఏడబడితే ఆడ చేతులు ఇదే సందు కానీ చేతులు వేసేసి మీరు కెమెరాలు లాగేసి సెల్ ఫోన్లు లాగేసేసి మీరు చేతులు వేస్తే ఎట్లుంటది?
అవును.
ఇది ఇక్కడ జరిగిన ఒక దౌర్జన్యం.
రైట్.
కానీ ఇది మంచి తీరైతే కాదు, ఇది నిజంగానే అందరికీ రీచ్ అవ్వాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఇది మంచిది అయితే కాదు, ఇదంత ఒక విషవృక్షం లాగా పెంచి పోషించుకోవడం తప్ప ప్రభుత్వాలు ఇట్లా చేయడం అయితే కరెక్ట్ కాదు రేఖ. ఎందుకంటే రేపు స్వేచ్ఛ పడిసి వచ్చింది, ఇంకెవడు కూడా అట్లాంటి సమస్యను ఎవడు వెలికి తీయలేడు.
ఓకే,
ఓకే అండి, thank you.
thank you. Right, ఇది పరిస్థితి. మొత్తం మీద బురదల నెట్టేసి సెల్ ఫోన్లు లాక్కొని మొత్తం మీద అక్కడ చూడొచ్చు మనము, మన కాకులు కదా గద్దలు కదా వాలినట్టు ఎక్కడ పడితే అక్కడ చెయ్యిలు వేసుకుంటా దుర్భాషలు ఆడుకుంటా మాట్లాడుకుంటా ఇలా మహిళా జర్నలిస్టులను దాడి చేసిండ్రు, మహిళా జర్నలిస్టుల పైన దాడి చేసిండ్రు, కెమెరాలు లాక్కున్నాడు, ఫోన్లు లాక్కున్నాడు. జరిగిన విషయం మొత్తము అక్క చెప్పింది. మొత్తం మీద ఈ అంశాన్ని అయితే, ఈ విషయాన్ని అయితే తీవ్రంగా ఖండిస్తున్నాం. కంపల్సరీ అర్హులు ఎవరైతే ఉంటారో శిక్ష అర్హులు కంపల్సరీ వాళ్ళని గుర్తించి కంపల్సరీ శిక్ష వేయాల్సిందే. వీడియోస్ విజువల్స్ అన్ని ఉన్నాక కూడా విచారణ చేస్తామని చెప్తా ఉన్నారట. మొత్తం మీద ఇది పరిస్థితి. ఫోన్లు లాక్కోవడం, పలగొట్టడం, బురదలో నెట్టేయడం, చిప్పులు తీసి ఇసరగొట్టడం, ఇది మరి రౌడీలను గూండాలను పెంచి పోషిస్తున్నారా ఈ ఇందిరమ్మ ప్రజాపాలనలు అనేది మాత్రం వాళ్ళే సమాధానాలు చెప్పాలి.